నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. భారత్ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నూట ముప్పై తొమ్మిది మందికి మూడు విభాగాల్లో పద్మ అవార్డులను కేంద్రం ప్రకటించింది. వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి ఈ ప్రతిష్టాత్మక అవార్డులను అందజేస్తుంటారు. ఇందులో ఏడు అవార్డులు మన తెలుగువారికే దక్కడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదుగురు, తెలంగాణ నుంచి ఇద్దరు ఈ అవార్డులకు ఎంపికయ్యారు. ఏడుగురికి పద్మవిభూషణ్, పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి. ఇక కళలు, సామాజిక సేవ, ప్రజా సంబంధాలు, శాస్త్ర సాంకేతికం, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, సివిల్ సర్వీసెస్ వంటి విభిన్న రంగాల్లో కృషి చేసిన వారికి ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలు ప్రకటిస్తుంది. మొత్తం నూట ముప్పై తొమ్మిది పద్మ అవార్డుల్లో ఏడుగురికి దేశంలో రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ లభించింది. పద్మ అవార్డు గ్రహీతలకు ప్రధాని నరేంద్ర మోదీ సహా ప్రముఖులు, సెలబ్రిటీలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తెలంగాణకు చెందిన ప్రపంచ ప్రఖ్యాత జీర్ణకోశ వ్యాధుల నిపుణుడు డాక్టర్ దువ్వూరు నాగేశ్వర్ రెడ్డికి పద్మవిభూషణ్ వరించింది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జగదీష్ సింగ్ కెహర్, ఇటీవల మరణించిన ప్రముఖ మలయాళీ రచయిత వాసుదేవన్ నాయర్, ప్రముఖ వయోలిన్ విద్వాంసుడు ఎల్ సుబ్రహ్మణ్యం, కథక్ నృత్యకారిణి కుముదిని లఖియా, అలాగే ప్రముఖ జానపద గాయని శారదా సిన్హా, జపాన్ వ్యాపారవేత్త సుజుకి మోటార్ చైర్మన్ ఒసామా సుజుకీకి పద్మవిభూషణ్ పురస్కారాలు లభించాయి. ఇక Asian Institute of gastroenterology ఆసుపత్రి చైర్మన్, ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రియాలజీ వైద్య నిపుణులు డాక్టర్ దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి గతంలో పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులతో కేంద్రం సత్కరించింది. తాజాగా పద్మవిభూషణ్ పురస్కారాన్ని ప్రకటించడంతో దేశంలో మూడు పద్మ పురస్కారాలను అందుకున్న ఏకైక వైద్యుడిగా డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి చరిత్ర సృష్టించారు. ఏపీలోని విశాఖపట్నంలో జన్మించిన నాగేశ్వర్ రెడ్డి తెలుగు వైద్యుల గొప్పతనాన్ని మరోసారి దేశానికి తెలియజేశారు. ప్రముఖ సినీ నటుడు, శాసనసభ్యుడు బాలకృష్ణ, కోలీవుడ్ స్టార్ నటుడు అజిత్ కుమార్కు పద్మభూషణ్ పురస్కారాలు లభించాయి. తెలంగాణకు చెందిన మాదిగ రిజర్వేషన్ ఉద్యమకారుడు మందకృష్ణ మాదిగ, ఆంధ్రప్రదేశ్ ప్రముఖ అవధాన విద్వాంసుడు మాడుగుల నాగ ఫణిశర్మ, ప్రముఖ విద్యావేత్త రచయిత కెఎల్ కృష్ణ, కళారంగానికి చెందిన దివంగత మిరియాల అప్పారావు, విద్యారంగానికి చెందిన వాదిరాజు రాఘవేంద్రాచార్య సహా నూట పదమూడు మందికి పద్మశ్రీ పురస్కారాలు లభించాయి. ప్రముఖ ఆర్థికవేత్త ప్రొఫెసర్ కెఎల్ కృష్ణ తొంభై ఏళ్ల వయసులో పద్మశ్రీ పురస్కారానికి ఎంపికయ్యారు. కృష్ణా జిల్లా ఉంగుటూరుకు చెందిన కెఎల్ కృష్ణ దేశ విదేశాల్లోని అనేక ప్రముఖ విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్, డైరెక్టర్, పరిశోధకులు, ఆర్థిక రంగ నిపుణులుగా పలు హోదాల్లో సుదీర్ఘకాలం పనిచేశారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగ ప్రతిష్టాత్మక సంస్థలకు చైర్మన్, అధ్యక్ష హోదాల్లోనూ సేవలందించారు. ఇండస్ట్రియల్ ఎకనామిక్స్, ప్రాంతీయ ఆర్థిక అసమానతలపై అనేక అధ్యయనాలు, పరిశోధనలు చేసి ముప్పైకి పైగా పరిశోధన పత్రాలు సమర్పించారు.